వరద బాధితులకు సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ అండగా నిలుస్తుంటే మాజీ మంత్రి రోజాకు కళ్లుకు బయర్లు కమ్మా అంటూ టీడీపీ అమరావతి నుంచి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ కావాలనే ప్రభుత్వంపై కుట్రపూరితంగా రోజా వ్యాఖ్యలు చేయడం తగదన్నారు కష్టకాలంలో ప్రజలకు సేవ చేయకుండా వ్యాఖ్యలు చేయటం ఏంటని ప్రశ్నించారు వైసీపీ సైతం అన్ని ఆదుకోవాలని కోరారు ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని ఈ వైసీపీ పార్టీ ఈ రాచపీనుగుల పార్టీ ఈ దిక్కుమాలిన పార్టీ ప్రజలు చీకొట్టినా కూడా ఈరోజు వరదలొచ్చి విజయవాడ తదితర ప్రాంతాలన్నీ నేట మునిగి ప్రజలు అల్లాడుతుంటే ఇలాంటి సమయంలో చేతనైతే సహాయ చర్యలు చేయాల్సింది పోయి బురద రాజకీయాలు చేయడానికి తెగబడ్డారు ఇదేనా మీ సంస్కృతి జగన్మోహన్ రెడ్డి మీరు సబ్జెక్ట్ తెలియకుండా ఎందుకు మునిగిపోయిందో కూడా తెలియకుండా చంద్రబాబు గారు ఎందుకు మునిగిపోయిందో పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నా దాన్ని కూడా ఆలకించకుండా మీ దారి మీరు ఏదో ఒకటి మాట్లాడేసి ఎప్పుడెప్పుడు లండన్ ఫ్లైట్ ఎక్కేద్దామా అనే ఆలోచనతో ఉంటే అది ప్రజలు గమనించుకోవట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా మీతో పాటు మీ కలుపు మొక్కలు ముఖ్యంగా రోజా సిగ్గు ఎగ్గు లేకుండా ఆమె గురించి మాట్లాడాలంటేనే నాకు చాలా అస నాకే చాలా చేదరపడుతుంది అయినా ప్రజాస్వామ్యంలో తప్పదు కాబట్టి ప్రజలకి విషయాలన్నీ ఇంకా తెలియాలి కాబట్టి నేను ఈరోజు ఆవిడ ప్రస్తావన తీసుకొస్తా ఉన్నా చెన్నై గెస్ట్ హౌజుల్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ముఖ్యంగా చంద్రబాబు గారు అదేవిధంగా లోకేష్ గారి గురించి ముఖ్యంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది హైదరాబాదులో కూర్చున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంది నువ్వు నగరి వదిలి వెళ్ళిపోయి చెన్నై గెస్ట్ హౌస్లో శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నావు అనే విషయం ప్రజలందరికీ తెలుసు అంతకుముందు యూరప్ టూర్లు వెళ్ళి శుభ్రంగా ఎంజాయ్ చేసావని కూడా ప్రజలందరికీ తెలుసు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి లేనిపోని అన్నీ మాట్లాడటానికి సిద్ధపడితే తస్మాత్ జాగ్రత్త అసలు కళ్ళు మాట్లాడుతున్నారా కళ్ళు లేక మాట్లాడుతున్నారా మతుణ్ణి మాట్లాడుతున్నారా మతి లేకుండా మాట్లాడుతుందా ఈ ఈరోజా ఎలా మాట్లాడుతుందనే విషయం మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చి ప్రజలు అల్లాడుతుంటే వాళ్ళ బాధని తన బాధగా చేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు కంటి నిండా కునుకు లేకుండా అహర్నిసలు కష్టపడుతూ ప్రజలకి నేనున్నాను అండగా అని భరోసానిస్తూ వాళ్ళకి తిండి దగ్గర నుంచి వైద్యం దగ్గర నుంచి సరుకుల దగ్గర నుంచి వాళ్ళకి మానసికంగా భరోసానిచ్చే దగ్గర నుంచి ఆ తర్వాత తీసుకోవాల్సిన చర్యలు అక్కడ ఏదైనా ఫైర్ ఇంజన్ల ద్వారా మట్టి తీసేయడం దగ్గర నుంచి గర్భిణీ స్త్రీలని తరలించడం దగ్గర నుంచి చిన్న పిల్లల్ని కాపాడటం దగ్గర నుంచి కొద్దిగా జబ్బు చేసిన వాళ్ళందరినీ జాగ్రత్తగా హాస్పిటల్ తీసుకెళ్లే దగ్గర నుంచి పునరావాస కేంద్రాన్ని నిరంతరం పర్యవేక్ష పర్యవేక్షణలో ఉంచుతూ అధికారుల్ని అప్రమత్తం చేస్తూ అట్లాగే నారా లోకేష్ గారు బుడమేరు గండ్లు పూడ్చడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ అధికారుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న కాంట్రాక్టర్ని ప్రజల్ని అందరినీ సమన్వయపరుస్తూ మరి ఒక నెల రెండు నెలల్లో జరగాల్సిన పనులని రెండు రోజుల్లోనే పూర్తయ్యే విధంగా యుద్ధ ప్రాధిక పదన మరి నారా లోకేష్ గారు అక్కడ అహర్నిసలు కష్టపడుతూ ఉంటే నీ కళ్ళకి కనిపించట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా రోజా నేను అడగదలుచుకున్నా సిగ్గుందా మీకు అసలు శవరాజకీయాలు చేస్తారా అక్కడున్న ప్రజలే మిమ్మల్ని చీకొట్టారు వరదల్లో ఉన్న మునిగి తేలిన ప్రజలే మిమ్మల్ని చీకొట్టారు అయినా మీకు బుద్ధిరాల అసలు ఈవిడ ఏంటి ఈవిడ చరిత్ర ఏంటి ఈవిడ దేనికి మాట్లాడుతుంది ఈవిడికున్న అర్హత ఏంటి ఈ రోజాకి నీకున్న అర్హతలు ఏంటో నేను చెప్పనా ఏపీఐసి చైర్మన్గా ఉంటూ కృష్ణపట్నం దగ్గర పదకొండు వేల ఎకరాలలో రెండు వేల ఎకరాలు రెండు వేలకు పైన లావాదేవీలు జరిగితే నీ వాటా ఎంత తీసుకున్నావో ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా నువ్వు వరద బాధితుల గురించి ముఖ్యంగా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలిస్తున్నట్టుగా ఉన్నాయి అదేవిధంగా ఏపీ టూరిజం మినిస్టర్గా మీరు ఎన్ని దందాలు చేశారో ప్రజలందరికీ తెలుసు సీఎంఓలో ఒక ప్రముఖ అధికారి మేనర్లుని అక్కున చేర్చుకొని అర్హత లేకపోయినా ఆర్టీసీలో పనిచేసే వ్యక్తిని అర్హత లేకపోయినా రాయలసీమకి డివిజనల్ మేనేజర్గా చేసి అతని ద్వారా తిరుమలలో ఎన్ని దందాలు చేశారో ప్రజలందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు